అందరికీ కూడా నాగుల పంచమి మరియు శ్రావణ మంగళ గౌరీ శుభాకాంక్షలు అండి. Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు నాగుల పంచమి కదండి, అందుకని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికైతే నేను వచ్చానండి. ఇది రాజమండ్రిలో రామకృష్ణ మఠం దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అండి. అసలు నాగుల పంచమి ఎందుకు చేస్తారు అనే విషయం మీకు తెలియాలి అంటే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోవాల్సిందే. ఇదిగోండి, గుడి లోపలికైతే వచ్చేసాము. సో నాగేంద్రుణ్ణి అలాగే శివుణ్ణి కూడా దర్శించుకోండి. ప్రకృతిని ఆరాధించడం అనే సంప్రదాయాన్ని భారతీయులు పురాణ కాలం నుంచి అనుసరిస్తున్నారు. శ్రావణ మాసంలో శుక్లపక్ష పంచమిని నాగపంచమి లేదా నాగుల పంచమిగా హిందువులు జరుపుకుంటున్నాం. స్కంద పురాణంలో నాగపంచమి విశిష్టతను సాక్షాత్తు ఆ పరమశివుడే వివరించాడు. ఆదిశేషుని సేవకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఓ వరం కోరుకోమంటే అందుకు శేషుడు తాము ఉద్భవించిన పంచమి రోజు నాడు సృష్టిలోని మానవాళి అంతా సర్పపూజలు చేయాలని ప్రార్థించాడు. ఆదిశేషుని కోరికని మన్నించిన శ్రీహరి శ్రావణ శుద్ధ పంచమి రోజున సర్పపూజలు చేస్తారని అనుగ్రహించారు. సంతాన భాగ్యం కోసం ఈ పంచమి రోజు నాగులను పూజించి గోధుమలతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి ఆహారం తీసుకుంటారు. నాగపంచమి రోజున నాగులను పూజించిన వారికి విషబాధలు ఉండవు. పవిత్రమైన ఈ రోజున సర్పస్తోత్రాన్ని పారాయణం చేసిన వారికి ఇంద్రియాల వల్ల ఏర్పడే రోగాలు బాధించవు. సంతానం లేని దంపతులు నాగపూజ చేస్తే వంశాభివృద్ధి, కార్యసిద్ధి కలుగుతుంది. కాలసర్ప నాగదోషాలు తొలగిపోతాయి. రాహుకేతు దోషాల నివారణకు నాగపంచమిని బ్రహ్మదేవుడు ఆదిశేషుని అనుగ్రహించిన రోజుగా పరిగణిస్తారు. నాగుల చవితి మాదిరిగానే నాగపంచమి నాడు నాగదేవతను పూజించి పుట్టలో పాలు పోస్తారు. సర్పపూజతో సంతాన ప్రాప్తి, రాహుకేతు దోషాలు తొలగిపోతాయి. నాగపంచమి రోజున శ్రీకాళహస్తీశ్వరునికి అభిషేకం చేసిన వారికి సకల సంపదలు కలిగి రాహు కేతు సర్ప కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. నాగపంచమి రోజు అనంత పద్మనాభ స్వామికి అభిషేకం, అలంకారాలు చేయించిన వారికి ఈతి బాధలు తొలగి ఆర్థిక ఇబ్బందులు సమసిపోతాయి. సో ఫ్రెండ్స్, విన్నారు కదండి, అవండి నాగపంచమి విశేషాలు. మనం ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వచ్చినట్లయితే సీతారామ లక్ష్మణులను, ఆంజనేయ స్వామిని, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, ఈశ్వరుణ్ణి, అలాగే వెంకటేశ్వర స్వామిని, వినాయకుడిని అందరినీ కూడా మనం దర్శించుకోవచ్చు. సో గుడికైతే వెళ్ళి అక్కడ దర్శనం చేసేసుకున్న తర్వాత మేము ఇంటికైతే బయలుదేరిపోతుండగా మధ్యలో మా పిల్లల స్కూల్ అయితే ఎదురైందండి. సో ఏంటంటే యాక్చువల్గా అది ఇంకా లంచ్ టైం అవ్వబోతోంది.
ఇలా ఎలా వెళ్ళిపోతాంలే పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి, అంటే మామూలుగా విడిగా అయితే రాం కదా, సో ఎలాగో ఇక్కడ దాకా వచ్చామని చెప్పి పిల్లల్ని కలిసి వెళదామని ఆగాము. సో వెళ్తూ వెళ్తూ ఏంటంటే ఇక్కడ వాళ్ళకి చాక్లెట్స్ అయితే తీసుకున్నామండి. సో హ్యాపీ ఫీల్ అవుతారు కదా, అమ్మ నాన్న వచ్చారంటే ఏదైనా తెచ్చారు అని సరదా పడతారు కదా. మా నాన్నగారు అయితే అలాగే వచ్చేవారు. సో మాకైతే చాలా హ్యాపీ అనిపించేది. సో అదైతే గుర్తొచ్చి అందుకని ఇక్కడికైతే వచ్చాము మేము. ఇక్కడైతే వీళ్ళ స్కూల్ దగ్గరే ఒక గుర్రం అయితే ఉంది చూడండి. దాని వయసు 9 ఏళ్ళు, అదే మా ఆయన గారు చెప్తున్నారు. సో ఇక్కడ మీరు చూసేదైతే మా పిల్లల స్కూల్కి అయితే వచ్చేసాము. సో ఆపోజిట్ క్యాంపస్లేనండి ఇద్దరు కూడా. సో వాళ్ళకి ఏమేమి తీసుకున్నామో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. సో చాక్లెట్ అంటే చాక్లెట్ అనే కాదండి, ఆడుకోవడానికి కూడా బాగుంటుందని అది తీసుకున్నాము. ఆడపిల్ల కదా అని మోక్షకేమో పింక్ కలర్ లిప్స్టిక్ని, అలాగే అబ్బాయి కదా అని వాడికేమో విజిల్ ఉన్న చాక్లెట్ని తీసుకున్నామండి. సో యాక్చువల్గా అయితే మేము చాక్లెట్స్ కొనడం తక్కువే అండి, బిస్కెట్స్ కూడా చాలా తక్కువ కొంటాము. ఓన్లీ రస్కులు అలాంటివే పెడతాను నేను. కాకపోతే ఏంటంటే ఇక్కడ అవన్నీ ఉండవు కాబట్టి వీళ్ళకి బాగుంటుందని ఈ చాక్లెట్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడైతే మీరు చూసినట్లయితే మొత్తం అందరూ కూడా భోజనం పెట్టేస్తున్నారండి పిల్లలకి. యాక్చువల్గా అయితే వాడిని వచ్చి ఏడిపించాలి మళ్ళీ మధ్యాహ్నం కూడా అని నేనైతే లంచ్ పెట్టడానికి అయితే వెళ్ళట్లేదు. మార్నింగ్ పాపతో పాటే క్యారేజ్ అయితే ఇచ్చేస్తున్నాను. సో ఇక్కడైతే వీడు లంచ్ చేసేదాకా ఉండి ఆ తర్వాత వీడినైతే ఒక్కసారి రమ్మని వాడికైతే అదిగోండి జెమ్స్ ప్యాకెట్ కూడా ఇచ్చాము. సో సరదాగా అయితే వాడితో కాసేపు ఒక 5 మినిట్స్ అలా టైం స్పెండ్ చేసి, మా పాప దగ్గర అయితే వీడియో తీయలేదండి. పాపకు కూడా చాక్లెట్ జెమ్స్ అవి ఇచ్చేసి ఇంక ఇంటికి అయితే బయలుదేరిపోయాం. ఆ నాగేంద్రుడు ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you for watching. Subscribe.